తిరుమల శ్రీవారి లడ్డూపై ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఆందోళన చెందుతుంటే అందుకు మూల కారణమైన అధర్మారెడ్డి ఎక్కడ దాక్కుని ఉన్నావయ్యా, బయటికి రావాలని, వచ్చి భక్తులకు సమాధానం చెప్పాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను, సాంప్రదాయాలను, ఆచారాలను గత ఐదు సంవత్సరాల వైకాపా పాలనలో భ్రష్టు పట్టించి కమిషన్లకు కకృతిపడి పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డూలో అపవిత్రమైన పదార్థాలను కలిపి కోట్లాది మంది హిందువుల మనోభావాలను కించపరిచిన అధర్మారెడ్డి పర్చేసింగ్ కమిటీలో సభ్యులుగా ఉన్న టీటీడీ బోర్డు సభ్యులు ముగ్గురు, టీటీడీ ప్రధాన గణాంక అధికారి, జీఎం ప్రొక్యూర్మెంట్స్ సంబంధిత విజిలెన్స్ అధికారులు వెంటనే తిరుమల కొండ నుంచి కోట్లాది మంది భక్తులకు సమాధానం చెప్పాలన్నారు. వైకాపా పాలనలో టీటీడీ ధర్మకర్తల మండలి డమ్మీకర్తల మండలిగా మారిందని, అందులో కొంతమంది రబ్బర్ స్టాంపులుగా మారిన బోర్డు సభ్యులు ముడి సరుకుల కొనుగోళ్ల కమిటీలో సుమారు నలభై ఎనిమిది ముడి సరుకులతో పాటు నెయ్యి కొనుగోలులో మూడు బోర్డు సభ్యులు F A and C A O, G M procurement సంతకాలు చేశారని, వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని నవీన్ డిమాండ్ చేశారు. T T D E O and additional E O గత బోర్డుల్లో పర్చేసింగ్ కమిటీలో ఉన్న బోర్డు సభ్యుల పేర్లను బహిర్గతం చేయాలన్నారు. తిరుమలలో సకల శాఖ అధికారిగా పెత్తనం చలాయించిన అధర్మారెడ్డి జగన్మోహన్ రెడ్డి అండతో ఆలయ అర్చకులను కించపరుస్తూ మాట్లాడటం, ఉద్యోగస్తులను వర్గాలుగా విభజించి తన భజన పరులైన కొంతమంది ఉద్యోగస్తులచే స్థానికులపై నోరు తెరవనీయకుండా అణిచివేసే ప్రయత్నం చేసి విఫలమయ్యాడని, శ్రీవారి భక్తులపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయటం లాంటి దుర్మార్గమైన పనుల కారణంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అంధకారమైందన్నారు. టీటీడీ మార్కెట్ గోడౌన్ కేంద్రంగా స్థానిక బ్రోకర్లు గోడౌన్లో పనిచేస్తున్న కొంతమంది అక్రమార్కులతో చేతులు కలిపి టీటీడీ ఖజానాకు గండి కొట్టారని అన్నారు. టీటీడీ మార్కెటింగ్ గోడౌన్లో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ అవినీతిని ప్రోత్సహిస్తున్న కొంతమంది చిన్న పెద్ద స్థాయి అధికారుల ఆస్తులను జప్తు చేయాలని, వారికి సహకరించిన కీలక విజిలెన్స్ అధికారులను సస్పెండ్ చేయాలని నవీన్ డిమాండ్ చేశారు.
తిరుమల tirupati దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా ధర్మారెడ్డి అధర్మ పరిపాలన ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. రేపు ఇంకా అనేక విషయాలు బయటికి రాబోతున్నాయి. సీల్డ్ కవర్లో అధర్మారెడ్డి తమరు ఐదు సంవత్సరాలు తిరుమల కొండ మీద పెత్తనం చెలాయించి తిరుమల శ్రీవారి సొమ్ముని ఏ విధంగా మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేశావో ఈ సీల్డ్ కవర్లో ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్రపతి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి పంపిస్తున్నాము. నీ పాపం పండింది అధర్మారెడ్డి. ఐదు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా సకల శాఖల అధికారిగా ఉద్యోగస్తుల్ని వేధించావు, అర్చకుల్ని ఇబ్బంది పెట్టావు, శ్రీవారి భక్తుల్ని కించపరిచావు. ఏకంగా వెంకటేశ్వర స్వామికే మూడు నామాలు పెట్టి ఈరోజు కోట్లాది రూపాయలు కమిషన్లకు కక్కుర్తిపడి లడ్డులో నాణ్యత లేకుండా చేసేసావా? నీ పాపం పండింది. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే అధర్మారెడ్డి. ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు, ఈరోజు కేంద్ర మంత్రులు నడ్డా గారు కానీ, ప్రహ్లాద్ జోషి గారు కానీ, ఇతర సాధువులు కానీ అందరూ కూడా బయటకు వస్తున్నారు. ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాలలో తిరుమల కొండ మీద జరిగినటువంటి అవినీతి అక్రమాల చిట్టా బయటకు తీయాలి. దుర్మార్గులైనటువంటి ఈ అధర్మారెడ్డితో పాటు ధర్మకర్తల మండలి చైర్మన్ ముసుగులో స్వామివారి సొమ్ముని దారి దోపిడీ దొంగల్లాగా దోచుకున్న వారిని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలని చెప్పని శ్రీవారి భక్తులు కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులంతా కూడా ఆందోళనతో ఈరోజు వెంకటేశ్వర స్వామి వైపు చూస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆలస్యం చేయొద్దండి. వెంటనే ఈ అధర్మారెడ్డి ఎక్కడున్నాడో వెంటనే సమాధానం చెప్పాలి. ఇంత జరుగుతాంది, నలభై ఎనిమిది గంటలుగా భక్తులంతా ఆందోళన చెందుతున్నారు. National media, media, social media, భక్తులు, మహిళలు, శ్రీవారి సేవకులు అందరూ కూడా అయ్యా లడ్డులో ఏం కలిపారు, ఎప్పుడు కలిపారు, ఇంత అపవిత్రం చేశారా అని ఆవేదన చెందుతా ఉంటే దీనికి మూల కారకుడైనటువంటి అధర్మారెడ్డి ఎక్కడ దాక్కునున్నావు, వచ్చి భక్తులకి సమాధానం చెప్పాలని చెప్పని, చెప్పించాలని చెప్పని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. వెంటనే ఈరోజు ధర్మారెడ్డి కొండకు రావాలి. కొండ మీదకి వచ్చి భక్తులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకు సమాధానం చెప్పాలని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా డిమాండ్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.